మనందరం కూడా విక్టరీ సింబల్ పెడదాం, పెట్టండి.
అందరూ వచ్చేసి కొంచెం ఎవరన్నా ఇంకొంచెం ఇంకా క్లోజ్గా సార్ మీరు మీరు
మీరు పెట్టరా? పెట్టమన్నా.
ఓకే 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 వచ్చేసారు.
విక్టరీ సింబల్ పెట్టండి రా.
Victory symbol.
Right hand, right right hand. నువ్వు కూడా షోల్డర్ అనేది reverse
Okay okay okay
Cap తీయండి.
okay
Go main credit goes to sir.
okay.
Management and for parents also. ఈ సందర్భంగా స్పేస్ కాలేజ్ యాజమాన్యం.
త్రీ మెంబర్స్ ప్యాకెట్ దిగండి సార్. సురేష్ అంటే.
పెట్టి.
నా పేరు ఇస్లావత్ సురేష్. నేను స్పేస్ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. ఈ కాలేజీలో ఉపాధ్యాయులు చాలా అర్థమయ్యే విధంగా మరియు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఎంతో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నాకు ఇంత పర్సంటేజ్ రావడానికి కారణం ఈ కాలేజే. ఈ కాలేజీలో ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. అదేవిధంగా ఈ కాలేజీలో నా కృషి, ఉపాధ్యాయుల సహకారంతో తొంభై శాతం సాధించగలిగాను. Thanks to Space Junior College.
Good afternoon, everyone. Myself Divyasri. I am from uh, second year. I have appeared recently for my J E E Mains session one two thousand twenty-four and I secured nine, eighty-eight percentile in it. Thanks for my parents and lecturers and my management. Thanks for Space Junior College.
Good afternoon, everyone. Myself, I'm Rakshanda from Space Junior College. I have appeared J E E Main session two, session one. I have got eighty-three percent. This success is from my parents, my sister and college lecturers and college management. Thank you, Space Junior College.
Good afternoon everyone. ఈ విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమనగా, గత నెలలో జరిగినటువంటి జే ఈ ఈ మెయిన్స్ పరీక్షలో స్పేస్ కాలేజ్ విద్యార్థులైనటువంటి సురేష్, దివ్యశ్రీ, రక్షంద, అఖిల, అనిల్, రాహుల్, నవ్యసాయి, కావ్య కాత్యాయని, ధోని, హనుమంతు మరియు గౌతములు అత్యుత్తమ ప్రతిభ కనబర్చారని తెలియడానికి స్పేస్ కాలేజ్ యాజమాన్యం చాలా సంతోషిస్తుంది. బాలాపూర్ డివిజన్లో, బాలాపూర్ పరిధిలోనే మా యొక్క విద్యార్థులు జే ఈ ఈ మెయిన్స్ ఫలితాలలో అద్భుతమైన ప్రతిభ కనబర్చారు. ముందుగా వారందరికీ కూడా శుభాభివందనాలు. ఈ యొక్క ఫలితాలు సాధించడంలో కృషి చేసినటువంటి మా అధ్యాపక బృందానికి, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా కష్టపడి వారు సాధించినటువంటి ఈ ఫలితాలను మా అందరికీ చాలా ఆనందకాయంగా ఉంది. ముఖ్యంగా తొంభై శాతం సాధించినటువంటి ఇస్లావత్ సురేష్ మరియు ఎనభై తొమ్మిది శాతం సాధించినటువంటి దివ్యశ్రీ, ఎనభై ఐదు శాతం సాధించినటువంటి రక్షణలకు ముందుగా శుభాభివందనాలు తెలియజేసుకుంటాను.
స్పేస్ కాలేజీలో విద్యార్థులకి ముఖ్యంగా ఐఐటి అండ్ నీట్ వాటి మీద ప్రత్యేక శ్రద్ధ చూపించడం జరుగుతుంది. ప్రతి విద్యార్థిని కాంపిటేటివ్ ఎగ్జామ్లో నెగ్గుకు రాగాలి అనే ఉద్దేశంతో ఈ స్టూడెంట్స్ అందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా స్పెషల్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థిని పరిగణ పరిగణలోకి తీసుకుంటూ విద్యార్థిని యొక్క బలం ఎక్కడ, బలహీనత ఎక్కడ, అలా ప్రతి ఒక్క విషయాన్ని పరిగణలోకి తీసుకుంటూ వాళ్ళకి ఐఐటి మరియు నీట్లలో శిక్షణ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు కూడా వాళ్ళకి పరీక్షలు కండక్ట్ చేసుకుంటూ, పరీక్షలు నిర్వహిస్తూ, ఆ పరీక్షలో చేసిన తప్పిదాలను అదే రోజు వారికి రెక్టిఫై డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకుంటూ, ఈ విధంగా ప్రతిరోజు కూడా స్కెడ్యూల్ ఫాలో అవ్వడం వల్ల మా విద్యార్థులు ఈ యొక్క మార్కులు సాధించారు. దాని అందరికీ కూడా మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీ, కెమిస్ట్రీ ఫ్యాకల్టీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. విద్యార్థులు కూడా టీచర్స్ చెప్పినటువంటి ప్రతి విషయాన్ని కాన్సన్ట్రేషన్గా వినడం వల్ల నెక్స్ట్ వాళ్ళకి ఎగ్జామ్లో ఎలాంటి డౌట్స్ వచ్చినా కూడా పరీక్షల్లో ఏంటి సార్ అది క్లారిఫికేషన్ చేసుకుంటూ వారు ఏ విధంగా ముందుకు వెళ్ళడం జరిగింది. సో ఇవే మా యొక్క విద్యార్థుల విజయానికి సూత్రం.
ఓకే.